Please subscribe to our YouTube channel. Like and share this video.
ఇది ధన్తేరాజ్ అంటారు, ధనత్రయోదశి. ఈ త్రయోదశి లక్ష్మీ ప్రాధాన్యము, కుబేర ప్రాధాన్యము కలిగినటువంటి తిథి. మామూలుగా త్రయోదశి తిథికి జయతిథి అని పేరు. ఇక్కడ చతుర్దశి నరక చతుర్దశి. దీనికి రెండు విధాల కారణాలు ఉన్నాయి. ఈ నరకము అనేది నరక లోకమునకు సూచన ఒకటి. నరకుడు అనే దుర్మార్గుడు రాక్షసుడు పుట్టినప్పుడు సత్యభామా సహితముగా కృష్ణుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. ఎప్పటివాడండి వీడు? ఎప్పుడో పుట్టాడు ఈయన. నిజానికి ఏ కృతయుగమునాడో పుట్టాడు. వరాహావతారములో స్వామి ఉండగా భూదేవి కోరిందట, నాకొక మంచి సంతానమునివ్వండి స్వామి అని ఒక సంధ్యా సమయములో, అందుకే దాన్ని అసుర సంధ్య అన్నారు. ఆ సంధ్యా సమయములో కోరిందట అమ్మవారు భూదేవత. ఇది సమయము కాదు కదా అన్నాడు స్వామి. అయినా నాకిప్పుడు మనసు అవుతున్నది స్వామి, నాకు ఒక కుమారుణ్ణి ప్రసాదించండి అన్నది. తథాస్తు అన్నాడు స్వామి ఆ వరాహమూర్తి. ఆ వరాహస్వామికి భూదేవికి నరకుడు అనే ఒకడు పుట్టాడు. ఎప్పుడో పుట్టాడు. పుడితే స్వామి అన్నాడు, వీడు చాలా లోకకంటకుడు, దుర్మార్గుడు అవుతాడు మరి అన్నాడు. అయితే వాడి దుర్మార్గము సుప్రకటము కాకుండా ఎప్పుడో ద్వాపరయుగాంతములో, ద్వాపరయుగము చాలా గడిచిన తర్వాత వాడి దుర్మార్గము బయటపడితే పడుగాక అంత దూరము వాడు మంచివాడుగానే బతకని స్వామి అన్నది. సరే తథాస్తు అని వరమిచ్చాడు. ఇంకో వరము కూడా ఇవ్వాలి స్వామి, వీనికి రాక్షసుడు అంటున్నారు కదా, ఎలాగైనా బిడ్డ మనకు ఒక అద్భుతమైనటువంటి ఒక వరము ప్రసాదించండి, ఒక అస్త్రము ప్రసాదించండి వీడికి అంటే స్వామి స్వయముగా నారాయణాస్త్రమును ప్రసాదించాడు ఈ నరకుడికి. నరకుడు ద్వాపరయుగము చాలా గడిచిన పిమ్మట కృష్ణునితో ద్వేషించటము, మునులను బాధించటము, ధర్మకార్యములను యజ్ఞయాగాది కార్యములకు విఘాతము కలిగించటము మొదలుపెట్టాడు. అటువంటి వాడు నారాయణాస్త్రము కలిగి ఉన్నవాడు కాబట్టి నారాయణుని చేత తప్ప ఇంకో విధంగా మరణము పొందడు. అందువల్ల కృష్ణ పరమాత్మ వచ్చాడు నరకాసుర వధ జరగడానికి. ఆ కృష్ణుడు కూడా తల్లి కదా, సత్యభామాదేవి కూడా మాతృ అంశ భూదేవతాంశ కలిగినటువంటి రూపము సత్యభామాదేవి. లక్ష్మీ స్వరూపిణి రుక్మిణి, సత్యభామ భూదేవత అనుగ్రహము, భూదేవతా రూపము కలిగినటువంటి తల్లి. అందువల్ల ఆమెను సహాయముగా పెట్టుకుని తల్లికి మనస్సు, తండ్రి పిల్లవాడిని గనక సంహరిస్తే తల్లికి మనస్సు నొచ్చుతుంది, ఆమెనే కొంత కారణముగా పెట్టుకున్నాడు అనుకోండి, బాధ సంగ్రహింపబడుతుంది, తక్కువ అవుతుంది.
అందువల్ల ఆమెను ముందు పెట్టుకుని సంహరించాడు ఇతన్ని, ఈ నరకుణ్ణి. అటువంటి నరకుడు సంహరింపబడటము వలన ఈ సన్నివేశ ప్రాధాన్యముగా ఆనందముతో దీపాలు వెలిగించిందట లోకమంతా కూడా. అందుకని అది ఆనంద దీపావళి అయి, దీపముల యొక్క వరుస దీపావళి అయి ఆ నరక చతుర్దశి ప్రాధాన్యము కలిగినటువంటి ఈ దీపావళి ఏర్పడింది.
Please subscribe to our YouTube channel. Like and share this video.